ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఆదోని బుల్స్ మార్కెట్లో మన రాతన భాస్కర్ అన్ని ఆరు పళ్ళతో ఉన్నాయి. అవునా, ఒక జత నాలుగు పళ్ళు, రెండు జతలు ఆరు పళ్ళతో ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దుల రేట్లు అయితే ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. మరి ఇవేం చెప్పినారా కాడి రేటు?
తొంభై
తొంభై ఐదు వేలు, నైంటీ ఫైవ్ థౌసండ్ ఫ్రెండ్స్. మరి ఈ కాడి ఒకటి ఇరవై, వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్.
ఒకటి ఇరవై
మరి నల్లమల దేశపు సీమ ఎద్దులు మంచి సైజులో ఉన్నాయి కదా, కనిపిస్తున్నాయి మీకు. వారి లొకేషన్ తెలిసిన విషయమే, రాతన వాసస్సులు, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా కనిపిస్తున్నాయి మీకు. రైట్,
చార్జ్ చేసావు, దుడ్లు కావాలి కదా.
ఏం చెప్పినారు కాడి రేటు?
ఒకటి పద్దెనిమిది.
ఒకటి పద్దెనిమిది. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఏమైనా పళ్ళతో ఉన్నాయన? రెండు కూడా ఆరు పళ్ళతో ఉన్నాయట. రేటు ఒకటి పదహైదు, వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌజండ్, లక్ష పదహైదు వేలకు చెప్తుంది మరి వీటిని కూడా.
ఒకటి పదహైదు.
రైట్, ఏం చెప్పినా కాడి రేటు ఇవి? ఒకటి ఇరవై, వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్. పళ్ళు రెండు నాలుగు పళ్ళతో ఉన్నాయి. రైట్ ఫ్రెండ్స్, మన కనిపిస్తున్నాయి కదా మీకు. ఏనా పళ్ళ సైజు ఉన్నాయండి దూడలు?
రెండు బోలనా రెండు నాలుగు
రెండు కూడా రెండు పళ్ళతో ఉన్నాయి ఫ్రెండ్స్. మరి కుడి పక్కన రెండు పళ్ళు, కేవలం ఎడం పక్కన నాలుగు పళ్ళతో ఉన్నట. ఏం చెప్పినారు కడి రేటు?
ఎనభై ఐదు.
ఎనభై ఐదు ఫ్రెండ్స్. మరి ఓన్లీ ఎయిటీ ఫైవ్ థౌజండ్, ఎనభై ఐదు వేలుగా చెప్తున్నా.
కాళ్ళు చెయ్యి సూప్
మరి చూస్తున్నారు కదా
పని కూడా బాగా చేసిన
కదా బాగా పని కట్టినట్టువే దూడలు అయితే, బాగా సాగినట్టువి ఇవన్నీ మొత్తము. ఆ పెద్ద సైజు కాడ ఏం చెప్తున్నారు?
మనవి నాలుగు జతలు అవి ఎంత అగ్గు అయిపోతుంది.
ఆ పెద్ద
తొంభై ఐదు పెద్దవి.
తొంభై ఐదు, నైంటీ ఫైవ్ థౌజండ్ కేవలం. పళ్ళు అవి ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు కదా, హోరా హోరీగా బేరాలు కూడా జరుగుతున్నాయి. Right, nine one double seven one double six two four six.
One double seven one double six two four six
అవి ఎన్ని పళ్ళతో ఉన్నాయి లాస్ట్?
యాభై ఆరు.
ఆ లాస్ట్ ఆరు పళ్ళతో ఉన్నాయి ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు కదా, ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ఎయిటీ ఫైవ్ థౌజండ్, ఎనభై ఐదు కానీ చెప్తున్నారట.
ఫ్రెండ్స్ మరి అవుతుందా?
ఇవి ఆరు నీ పేరు ఏం పేరు శివ?
రెండు అరపాలతో ఉన్నాయి. గన గన
దాని ఆరు బళ్ళు.
రెండు అరపాలతో ఉన్నాయి. కాడి రేటు
కాడి రేటు ఒకటి పదైదు.
ఒకటి పదహైదు, వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్గా చెప్తాను ఫ్రెండ్స్. మరి లక్ష పదహైదు వేలుగా. ఇవి
ఇది తొంభై ఐదు.
తొంభై ఐదు వేలు చెప్తాను, నైంటీ ఫైవ్ థౌసండ్. పళ్ళని సగటు ఇది. రైట్. మీ నెంబర్ చెప్తున్నా sir.
Nine three nine zero double one eight seven three eight.
Nine three nine zero double one eight seven three eight. Right friends, మనం చూశారు కదా మన రాతన వాసెస్లో సీమ ఎద్దుల రేట్లు అయితే ఈ విధంగా కొనసాగుతున్నాయి. Thanks for watching friends. మన నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.